మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, Bandla Ganesh గారు ఎప్పుడు ఏ స్టేజ్ మీద ఏ ఈవెంట్లో ఏదో ఒకటి మాట్లాడినప్పుడు ప్రతిసారి ఒక పాయింట్ అయితే చర్చనీయాంశంగా మారడం చాలా సందర్భాల్లో చూసాం సార్. అయితే నిన్న లిటిల్ హార్ట్స్ ఫంక్షన్ కూడా ఆయన రావడం జరిగింది. అక్కడ కూడా ఒక స్టేట్మెంట్ అంటే మౌలికి ఒక జ్ఞానోదయం చేస్తూ మాట్లాడారు. ఇక్కడ అక్కడ మాఫియా ఉంటుంది, అది బతకనివ్వదు మనల్ని అంటూ చెప్పడం జరిగింది. సో అదే స్టేజ్ పైన అటు అల్లు అరవింద్ గారు, విజయ్ దేవరకొండ గారు లాంటి వారు కూడా ఉన్న ఉన్నారు. అయితే ఇప్పుడు మాఫియా ఇండస్ట్రీలో ఉంది, ఇది బతకనివ్వదు అని చెప్పేసి చెప్పడం అనేది చర్చనీయాంశంగా మారిపోయింది. ఎవరిని ఉద్దేశించి ఈయన కామెంట్స్ చేశారు? సో ఎదురుగా అల్లు అరవింద్ గారు ఉన్నారు, ఆయన్ని కూడా అని ఉండొచ్చు అని చెప్పేసి కూడా కొంతమంది మాట్లాడేస్తున్నారు. సోషల్ మీడియాలో కూడా పోస్టులు పెడుతున్నారు. మరి దీనికి సంబంధించి దీన్ని ఏ విధంగా చూడాలి, మీరేం చెప్తారు?
అంటే తను చెప్పినది ఏంటంటే, బాబు నువ్వు ఫాల్స్ ఇమేజ్లోకి వెళ్ళకు అని చెప్పాడు అతను.
ఉమ్,
ఫాల్స్ ఇమేజ్లోకి వెళ్ళటం అంటే నువ్వేదో అంటే ఒక సినిమా ఆడింది నీది, హిట్ అయింది, సినిమా హిట్ అవగానే ఫాల్స్ ఇమేజ్లోకి గెంటేస్తారు.
ఉమ్, ఉమ్,
ఇది వాంటెడ్గానే జరుగుతుంది.
ఉమ్,
ఈ వాంటెడ్గా జరిగేది నిన్ను ఎలివేట్ చేయటం కోసమని తెలుసుకో. నిన్ను నీ స్థాయి ఏమిటో తెలుసుకుని ఒక నటుడిగా నిన్ను నువ్వు నిలబెట్టుకునే ప్రయత్నం చెయ్యి.
ఉమ్,
అంతే తప్ప నువ్వేదో అనుకుని ఏదో అయిపోతాననేటువంటి వీళ్ళు చెప్పిన మాటలు విని వీళ్ళు కల్పించిన కల్పనల్లోకి నువ్వు వెడితే నీ కెరియర్ నాశనం అయిపోతుంది. నిన్ను అటువైపు డైవర్ట్ చేయటం అనేది వాంటెడ్గా కూడా జరగచ్చు.
ఉమ్,
అంటే ఎవరి ప్రయోజనాల కోసము నిన్ను అడ్డు తొలగించుకోవటానికి కూడా జరగచ్చు. రేసులో నుంచి ఎలిమినేట్ చేసేటువంటి ప్రాసెస్లో ఇక్కడ ఒక మాఫియా ఇన్వాల్వ్ అయి ఉంటుంది.
ఉమ్,
కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని వ్యవహరించు అని ఆయన ఒక ఉదాహరణ చెప్పాడు. పాత రోజుల్లో చంద్రమోహన్ అని ఒక నటుడు ఉండేవాడు.
ఉమ్,
చంద్రమోహన్ తన పరిధి ఏమిటి, తన స్థాయి ఏమిటి తెలుసుకుని తనకి వచ్చినటువంటి ప్రతి క్యారెక్టర్ని ఆయన అద్భుతంగా నటించి నటుడిగా ఒక ఇమేజ్ తెచ్చుకున్నాడు. ఆయన హీరోగాను స్టార్గాను కాదు. అంటే చంద్రమోహన్కి ఈ క్యారెక్టర్ ఇచ్చేస్తే తను చూసుకుంటాడు అనే కాన్ఫిడెన్స్ ఉండేది. ప్రతి డైరెక్టరు ఆయనతో హిట్లు తీశాడు, ప్రతి ఒక్కరు. బిఎన్ రెడ్డి దగ్గర నుంచి మొదలు పెడితే బిఎన్ రెడ్డి గారు రంగుల రాట్నం సినిమా అతనికి మొదటి సినిమా చంద్రమోహన్కి. అక్కడి నుంచి మొదలు పెడితే దాదాపుగా దాసరి గారికి హిట్స్ ఇచ్చాడు. రాఘవేంద్రరావు గారు సోలోగా చంద్రమోహన్తో హిట్లు కొట్టాడు.
ఉమ్,
పదహారేళ్ల వయసు అనేటువంటి సినిమా, అది రీమేక్ సినిమానే. సత్యభామ అనేటువంటి ఇంకో సినిమా రీమేక్ సినిమా, అది హిట్టు. రాఘవేంద్రరావు గారే డైరెక్టరు ఆ సినిమాకి కూడా. అలా చంద్రమోహన్తో హిట్లు కొట్టని డైరెక్టర్లు లేరు.
అది నటుడిగా ఆయన స్థాయి. నటుడిగా ఆయన విశ్వనాథ్ గారికి మంచి హిట్స్ ఇచ్చాడు. సిరిసిరిమువ్వ, శుభోదయం, ఈవెన్ శంకరాభరణం ఆయన హీరో అని చెప్పుకోవాలి ఒక రకంగా. అలా అయితే చంద్రమోహన్ని కూడా ఆ రోజుల్లో ఆయన మీద ఒక ఇది ఉండేది. అంటే ఎస్వి రంగారావు గారు అన్నాడు అది ఆ మాట, ఒక రెండు అడుగులు హైట్ ఉంటే ఇండస్ట్రీని దున్నేసేవాడివి అని. అయితే దానికి చంద్రమోహన్ గారు చాలా సందర్భాల్లో చెప్పుకున్నాడు, నేను హైట్ ఉన్నానా లేదా ఇది పక్కన పెట్టేస్తే నేను ఏం చేయగలనో ఇండస్ట్రీకి తెలుసు, కాబట్టి నా నన్ను ఎలా వాడుకోవాలో తెలిసినప్పుడు నన్ను అలా వాడుకోవడానికి వాళ్ళు ప్రయత్నం చేశారు, నేను కూడా ఉపయోగపడ్డాను, నేను లాభం పొందాను, వాళ్ళు లాభం పొందారు నా నుంచి. నేను ఇంకేదో అయ్యి ఇంకేదో చేస్తాను లాంటి భ్రమలకు నేను గురి కాలేదు అని చాలా సందర్భాల్లో చెప్పాడు ఆయన. చెప్పి ఆ కాన్షియస్గా ఉండేవాడు ఆయన, చాలా కాన్షియస్గా కెరియర్ పట్ల తన వ్యక్తిగతమైన లిమిటేషన్స్, సినిమా పరమైనటువంటి లిమిటేషన్స్ క్షుణ్ణంగా తెలిసి బిహేవియర్ కూడా అలాగే ఉండేది ఆయన. ఎప్పుడూ ఎవరి మీద క్రిటికల్గా వెళ్ళేవాడు కాదు. చివరి రోజుల్లో ఆయన ఇద్దరు ముగ్గురు డైరెక్టర్లతో తను పడ్డ ఇబ్బందుల గురించి చెప్పుకున్నాడు, కానీ సాధ్యమైనంత వరకు కొంచెం కాంట్రవర్సీకి దూరంగా ఉండేవాడు. హీరో క్యారెక్టరే కావాలి అనేవాడు కాదు, ఇస్తే హీరో చేసేవాడు, లేదు హీరో గారి తమ్ముడి పాత్ర అయినా చేసేవాడు, అన్న పాత్ర అయినా చేసేవాడు, ఏదైనా చేసి చేయటానికి రెడీగా ఉన్నాను, నేను నటించటం కోసం వచ్చాను ఇక్కడికి అన్న స్టైల్లోనే ఉన్నాడు ఆయన. ఇప్పుడు జీవన్ తరంగాలు సినిమాలో ఆయన శోభన్ బాబుకు తమ్ముడిగా నటించాడు. అదే టైంలో ఆయన సోలో హీరోగా చేస్తున్న సినిమాలు ఉండేవి. అలా ఈవెన్ మండే గుండెల్లో కూడా దాదాపు అలాంటి క్యారెక్టరే. ఏది జీవన తరంగాల్లో ఆ రెండు క్యారెక్టర్లను యథాతథంగా తీసుకొచ్చి ఇందులో వాడు వాడుకున్నారు. అయినప్పటికీ చేశాడు ఆయన. అలా తనకిచ్చిన క్యారెక్టర్ని ఆ కా ఏ మేరకు తను బెటర్ చేయగలడో అలా చేసుకుంటూ వెళ్ళాడు. అందుకని ఆ రెఫరెన్స్ ఇచ్చాడు. ఆ రెఫరెన్స్ ఇచ్చి ఈ చంద్రమోహన్ని అడాప్ట్ చేసేసుకొని నువ్వు జీవితంలో సుఖంగా ఉంటావు, నువ్వు ఇంకేదో అయిపోతాను అని అనుకోకు. ప్రతి ఒక్కరూ అంటే ఒక గోల్ ఉంటుంది. ఒక గోల్ అంటే ఒక ఎన్టీఆర్ అవ్వాలనో లేకపోతే ఒక చిరంజీవి అవ్వాలనో ఇలాంటి ప్రోగ్రాం ఉంటుంది. కానీ ఇండస్ట్రీలో ఉండటం అనేది ముఖ్యం. అలాంటి అవకాశాలు వచ్చి ఆ రైజ్ వచ్చేస్తే అది వేరే గొడవ. కానీ ఆ రైజ్ కోసం వెయిట్ చేస్తూ ఉండిపోకూడదు.
తను ప్రయాణం నడపాలి. ఈవెన్ చిరంజీవి కూడా ఆ రైజ్ కోసం వెయిట్ చేయలేదు. ఆ రైజ్ వచ్చినప్పుడు ఆ రైజులోకి ఎమర్జ్ అయ్యాడు తప్ప ప్రారంభంలో తనకు వచ్చిన క్యారెక్టర్ ఏ క్యారెక్టర్ అయినా చేసుకుంటూనే వెళ్ళాడు. బాలచంద్ర గారు పిలిచి నువ్వు ఒక సాడిస్ట్ మొగుడు క్యారెక్టర్ చేయాలి నా సినిమాలో అంటే చేశాడు. ఆ తర్వాత నలభై ఏడు రోజులు అనే సినిమాలో జయప్రదని టార్చర్ పెట్టే భర్త పాత్రలో అంటే చేశాడు. అలా ఏ క్యారెక్టర్ ఇచ్చినా చేసుకుంటూ వెళ్ళాడు. కొత్తల్లుడు సినిమాలో విలన్ క్యారెక్టర్ సత్యనారాయణ తమ్ముడు అన్నారు, చేశాడు. కొత్తపేట రౌడీలో కూడా అదే అలాంటి క్యారెక్టరే చేశాడు. ఎక్కడా కూడా ఇది చెయ్యను అనే మాట లేదు. ఏ క్యారెక్టర్ ఇస్తే ఆ క్యారెక్టర్ చేసుకుంటూ నెమ్మదిగా ఒక వాక్యూమ్ ఏర్పడినప్పుడు ఆ వాక్యూమ్లోకి ఎమర్జ్ అయ్యాడు.
ఉమ్.
ఎమర్జ్ అయిన తర్వాత అనేక పరిధులు వచ్చేస్తాయి ఆటోమేటిక్గా, అప్పుడు వేరు. ఈవెన్ రామారావు గారు, నాగేశ్వరరావు గారు కూడా వాళ్ళ కెరియర్ ప్రారంభంలో వచ్చిన క్యారెక్టర్లు చేసుకుంటూ వెళ్ళారు తప్ప ఇవే చేస్తామనే పద్ధతిలో లేరు. ఆయన మొదటి సినిమాలో నా దేశంలో ఆయన చేసిన ఇవే. ఈ నాగేశ్వరరావు గారికి హీరో క్యారెక్టర్ ఆఫర్ వచ్చింది మొదటే. ఎన్టీఆర్కి మొదట వచ్చినటువంటి క్యారెక్టరు పోలీస్ ఆఫీసర్ క్యారెక్టరు, అది జనాన్ని వేధించి హింసించే క్యారెక్టర్ చేశాడు ఆయన. ఇమీడియట్ సినిమాలో హీరో క్యారెక్టర్ దొరికింది. దొరికినా కానీ ఆ తర్వాత కూడా ఏ క్యారెక్టర్ ఇచ్చినా చేసుకుంటూనే వెళ్ళాడు. రాజు పేద లాంటి సినిమాల్లో నటులుగా ప్రూవ్ అయిన తర్వాత ఒక కమర్షియల్ హీరోగా ఎమర్జ్ అయ్యే సందర్భం వచ్చినప్పుడు ఆ ఏరియాలోకి వెళ్ళిపోయి గేమ్ నడపడం వేరు.
ఉమ్.
ఈ లోపు ప్రతి ఒక్కరూ మిమ్మల్ని అలా లేపడానికి ట్రై చేస్తారు. అది న్యాచురల్గా జరుగుతోందా లేదు వీళ్ళు ఏదో చేస్తున్నారా అనే స్పృహ ఉండదు ఒక ఇమేజ్ వచ్చేసిన తర్వాత. అందుకని ఆ దీన్ని అంటే హిట్ వచ్చిన తర్వాత హిట్ మాయ అని ఒకటి కమ్ముతుంది. ఆ హిట్ మాయ కమ్మినప్పుడు ఎవరే ఎవరన్నా పొగిడితే ఆ పొగడ్తల వైపు డ్రైవ్ అయిపోయి మిమ్మల్ని మీరు మర్చిపోయే ప్రమాదం ఉంది. మిమ్మల్ని ఎలిమినేట్ చేయడానికి కూడా ఇలాంటి శక్తులు ప్రయత్నం చేస్తాయి. కాబట్టి కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని వ్యవహరించు బాబు అని చెప్పి కాషన్ చెప్పాడు ఆయన.
ఉమ్.
ఇది ఇండస్ట్రీలో సహజంగా జరిగే వ్యవహారమే, దాని గురించి చెప్పాడు ఆయన. అల్లు అరవింద్ని టార్గెట్ చేశాడా విజయ్ దేవరకొండని? ఇవి విజయ్ దేవరకొండని కూడా అలా లేపారు కదా, ఆయన సూపర్ స్టార్ అన్నారు కదా అర్జున్ రెడ్డి తర్వాత.
అవును.
ఆ తర్వాత ఆయన సినిమాలు ఎలా పెర్ఫామ్ చేశాయో చూ చూసాం మనం, గీత గోవిందం తప్ప.
ఉమ్.
అక్కడి నుంచి ఒక ప్రాపర్ నిలబడి ఒక సాలిడ్ హిట్ కొట్టిన చరిత్ర లేదు కదా అతనికి.
ఉమ్.
అంటే అతనిదైనటువంటి స్టైల్ ఆఫ్ సినిమాల నుంచి అతన్ని దూరం చేశారు ఒక రకంగా. అందుకని ఇప్పుడు కూడా అతనికి అవకాశం ఉంది, తన స్టైల్ ఆఫ్ సినిమాలోకి వచ్చేస్తే మళ్ళీ తను విజయాలు సాధించగలడు. అంతే తప్ప అదే జాగ్రత్త, అదే కేర్ తీసుకోవాలి. ఈవెన్ అల్లు అర్జున్ లేకపోతే వాళ్ళు కూడా చంద్రమోహన్తో పోల్చినప్పుడు ఇతను నువ్వు ఒక రెండు అడుగులు ఉంటే అన్నారు. ఆ రెండు అడుగులు లేకపోయినా అల్లు అర్జున్ లాంటి వాళ్ళు పెద్ద క్యారెక్టర్లు చేసి పాన్ ఇండియా లెవెల్లో కథ నడిపిస్తున్నారు కదా.
ఉమ్.
ఈవెన్ అమీర్ ఖాన్ కూడా వాళ్ళకేమి గంభీరమైన పర్సనాలిటీలు లేవు కదా వాళ్ళలాగా, అంతకు ముందు ఉన్నటువంటి జనరేషన్లో హీరోల్లాగా శివాజీ గణేశన్ లాగాను అలా గంభీరమైన పర్సనాలిటీలు ఏం కాదు కదా. అయినప్పటికీ వాళ్ళ స్థాయిలో వాళ్ళు జనాల్ని మెప్పించగలుగుతున్నారు, రప్పించగలుగుతున్నారు, వాళ్ళ మార్కెట్ నడుస్తోంది. అందుకని ఆ సందర్భం వచ్చినప్పుడు ఆ క్యారెక్టర్ని బట్టి రియాక్ట్ అయిపోయి చేసుకుంటూ వెళ్ళటమే హైట్స్, అంతే తప్ప విడిగా కమర్షియల్ ఇమేజ్ కోసం క్యారెక్టర్లు అనే ధోరణిలో పెడితే కెరియర్ నాశనం అయిపోతుంది. అటువైపు డ్రైవ్ చేస్తారు కానీ నువ్వు డ్రైవ్ అవ్వకు. అంటే ఈ మొదటి సినిమాలోనే ఆ విషయం చెప్పడం వెనకాల అతని ఉద్దేశం ఏంటంటే, నువ్వు ఇమ్మీడియట్గా ఒక యాక్షన్ సినిమాలు ఇలాంటివి ప్లాన్ చేసుకోమని చెప్తారు చాలామంది.
అవును.
అటు వెళ్ళకు, అటు వెళ్ళకు, కొంచెం జాగ్రత్తగా ఉండు, ఒళ్ళు దగ్గర పెట్టుకుని అని చెప్పాడు అంతే. అంతకుమించి ప్రతి ఒక్కరూ మీరన్న అరవింద్ గారు కూడా కెరియర్లో స్ట్రగుల్ అయ్యి వచ్చినవాడే.
ఉమ్.
అయితే ఆయన ప్రొడ్యూసర్ అయిన తర్వాత ఆయనకు వరుసగా విజయాలు వచ్చాయి. ఆ విజయాలు రావటం కోసం ఆయన పడిన కష్టం ఏదో ఉంటుంది కదా. బంగారు పతకం సినిమా కావచ్చు, బంట్రోతు భార్య కావచ్చు, ఆ సినిమాల విజయాలు ఆయన్ని పెంచాయి. కానీ అవి ఎంచుకోవటం కోసం ఆయన పడిన తిప్పలు, దానికోసం ఫైనాన్స్ మొబలైజ్ చేసిన కష్టాలు ఏవో ఉండుంటాయి ఆయన చరిత్ర ఆయనకి. అందుకని ఆయన కింద నుంచి వచ్చినవాడు, ఆయన ఏమి గోల్డెన్ స్పూన్తో వచ్చినవాడేం కాదు. వాళ్ళ అబ్బాయి కొంత గోల్డెన్ స్పూన్తో వచ్చి ఉండొచ్చు అర్జున్, కానీ అరవింద్ గారు తన కష్టం తనే పడి వచ్చాడు. ఆయనకు కూడా అవకాశం ఉంది ఆ రోజుల్లో, పడిపోయే అవకాశం ఉన్నప్పటికీ తన్ని తాను నిలబెట్టుకుంటూనే నడిచాడు ఇప్పటిదాకా. ఇప్పుడు కూడా ఈ జనరేషన్ ఏ కంటెంట్ చూస్తుంది అనే దాని మీద ఆయనకి విపరీతమైన పట్టు ఉంది. ప్రతిసారి మార్కెట్ స్టడీలో ఆయన చాలా ముందుంటాడు. అందుకని ఆయనతో పాటు నడిచినటువంటి ప్రొడ్యూసర్లు ఎవరూ కనిపించట్లేదు. అంటే దేవి వరప్రసాద్ గారు లాంటి వాళ్ళు వెళ్ళిపోయారు. ఉన్న వాళ్ళల్లో అశ్విని దత్ ఈయనే ఉన్నారు. అశ్విని దత్ గారు మధ్యలో కొంత ఇబ్బంది పడ్డాడు కానీ ఈయన అది కూడా లేదు. చాలా పద్ధతిగా ఆ టైంకి ఏ ఏ కథ వెడుతుందో ఆ కథే చేసుకుంటూ వెళ్ళాడు.
ఉమ్.
అందుకని ఇప్పటికీ ఆయన అదే పద్ధతిలో ఉన్నాడు. అలా నిలబడగలగటం అనేది అంటే ఆయన రూట్స్ నేల మీద ఉండటం కారణం. కింద అంటే అశ్విని దత్ గారు అయినా కొంచెం పై స్థాయి నుంచి వచ్చాడు కానీ ఈయన సినిమా పరిచయాలు ఒకటే పెట్టుబడిగా వచ్చినవాడు అరవింద్ గారు. అందుకని ఆయన ధోరణిలో ఆయన ఏదో అన్నాడని కూడా నేను అనుకోవడం లేదు. మాఫియా అనగానే ఇప్పుడు జనరల్గా ప్రొడ్యూసర్లు ఒక మాఫియా ఉంది.
మొనాపలి చేసేవాళ్ళు మాఫియా అనుకుంటే అది నడుస్తోంది.
హ్మ్.
ఆ ఏరియాలో అందరూ ఉన్నారు, వీళ్ళని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అంటే ఎదుగుదల రేపు ఎదిగిన తర్వాత ఇతను ఇతను ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు. ఆ పరిస్థితి వచ్చినప్పుడు అది తప్పదు. అప్పుడు ఇతని మీద కూడా ముద్రేస్తారు ఎవరి మీదైనా.
ఓకే.
కాబట్టి ఇక్కడ మాఫియాని ప్రత్యేకంగా ఎవరినో అన్నాడు అని అనుకోనక్కర్లేదు. అతనికి కొంచెం జాగ్రత్తలు చెప్పాడు. కెరియర్ అంటే హిట్టు కొట్టిన తర్వాత హిట్టు మాయ కమ్మకుండా కొంచెం కేర్ తీసుకుని బతుకునాయన, నాలుగు నాలుగు రోజుల పాటు ఉంటావు ఇక్కడ, లేకపోతే నేను పార్సిల్ చేసి పంపించేస్తారు అని కొన్ని జాగ్రత్తలు చెప్పారు. అలా పంపించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు కృష్ణ గారు రామ్మోహన్ ఒకే సినిమాలో ఎంట్రీ ఇచ్చారు.
హ్మ్.
ఇచ్చిన తర్వాత మొదట వచ్చిన టాక్ ఏంటంటే రామ్మోహన్ చాలా బాగా చేస్తున్నాడు, కృష్ణ బాగాలేదు, ఆయన ఇండస్ట్రీని ఏలతాడు అన్నారు. అన్న తర్వాత నాలుగో సినిమా నుంచి ఆయన కనిపించలేదు, తగ్గుతూ వచ్చాడు, ఈయన రైజ్ అవుతూ వచ్చాడు.
హ్మ్.
చివరికి ఆయన సొంత సినిమాల్లో ఈయనకి వేషాలు ఇవ్వాల్సి వచ్చింది. ఆ పరిస్థితికి తీసుకెళ్ళిపోయింది. అంటే ఫస్ట్ ఇంప్రెషన్ ఏది ఉన్నప్పటికీ నెమ్మదిగా కెరియర్ మీద ప్రాపర్గా దృష్టి పెడితే అది వేరు. మనకి ఇమేజ్ వచ్చేసింది అనుకుంటే దెబ్బ అయిపోతారు చాలామంది. ఈవెన్ ఈశ్వరరావు మోహన్ బాబు ఒకే సినిమాలో ఇంట్రడ్యూస్ అయినా ఈశ్వరరావుకి మంచి పేరు వచ్చింది ఆ రోజున మోహన్ బాబు కంటే కూడా. కానీ రైజ్ అయింది మోహన్ బాబు. అంటే ఏ క్యారెక్టర్ అయినా చేస్తానని ప్రిపేర్ అవటం వలన వచ్చిన అడ్వాంటేజ్ అది.
హ్మ్.
ఆయన హీరో క్యారెక్టర్ల కోసం చూసి అలా అయిపోయాడు. అలా ప్రతి సందర్భంలోనూ జరుగుతుంది. ఈ జాగ్రత్తలో చెప్పాడు ఆయన. ఇంత వివరంగా కాదు కానీ తన పద్ధతిలో తను చంద్రమోహన్ని Symbolise చేసి చెప్పాడు.
Okay. Okay.
కాబట్టి ఆ సలహా తీసుకుంటే మంచిదే. Bandla Ganesh జనరల్గా కొంత అతిగా మాట్లాడతాడు, భయపెడతాడు. అంటే స్టేజ్ మీద ఉన్న వాళ్ళని, స్టేజ్ కింద ఉన్న వాళ్ళని కూడా భయపెడతాడు ఆయన. పవన్ కళ్యాణ్ కూడా భయపడతాడు, భయపెట్టాడు కూడా. భయపెట్టడం కాదు బాబు ఇంకా ఆపే అని చెప్పి చేతులెత్తి మొక్కే పరిస్థితి కూడా తీసుకొస్తాడు అతను. కానీ నిన్న ప్రాపర్గానే మాట్లాడాడు, ప్రాపర్ డోసేజ్లోనే చెప్పాడు, కాషన్ నోటీస్ ఇచ్చాడు అంతే.
Okay sir. Thank you so much sir.
Thank you.